చిత్తూరు జిల్లాలో మామిడి రైతులకు అండగా కూటమి ప్రభుత్వం ఫ్యాక్టరీ కొనుగోలు చేయాల్సిన ధరని ఎనిమిది రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ నాలుగు రూపాయలు. అంటే మా ప్రభుత్వం ఎనిమిది రూపాయలు ఫ్యాక్టరీ వాళ్ళని నాలుగు రూపాయలు సబ్సిడీ కింద పన్నెండు రూపాయలు ఇచ్చేకి నిర్ణయం తీసుకొని
ఫ్యాక్టరీ వాళ్ళని, రైతుల్ని, మీరు ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఉండి చేసినాము.
మన కలెక్టరేట్లో మన కలెక్టర్ గారు సుమిత్ గారు, అలాగే పూతలపట్టు ఎమ్మెల్యే మరియు గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే, అలాగే చిత్తూరు ఎమ్మెల్యేగా నేను, మేము ముగ్గురం కూడా గడిచిన మూడు నెలల నుండి కలెక్టరేట్లో కలెక్టర్ గారితో పెద్ద ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. ఎందుకంటే చిత్తూరుని ఆనుకొనున్న కర్ణాటక కోలారు కావచ్చు, ముల్బాగల్ కావచ్చు, శ్రీనివాసపురం కావచ్చు, అధిక సంఖ్యలో మామిడి పండుతుంది. అలాగే పక్కనే ధర్మపురి, తమిళనాడు బార్డర్లో వేలూరు, గుడియాతం, ఇవన్నీ చుట్టుపక్కల ప్రాంతాల్లో మామిడి పండించే రైతులు ఎక్కువ ఉండారు. కాబట్టి ఆ ప్రాసెసింగ్ యూనిట్లంతా కూడా మన చిత్తూరు నియోజకవర్గంలో ఉన్నాయి. కాబట్టి పెద్ద సంఖ్యలో ఈ మామిడి అనేది గడిచిన గతంలో అంటే ఒక సంవత్సరం ముందు రెండు లక్షల యాభై మెట్రిక్ టన్నులు ప్రొడక్షన్ ఉండేది. ఈ సంవత్సరం వర్షాలు కురవడం కావచ్చు, లేదంటే క్రాపింగ్లో కావచ్చు, six lakh fifty thousand metric టన్నులు పండించడం జరిగింది చిత్తూరు జిల్లాలోని రైతులు. సో ఎగుమతులు లేని కారణంగా ఫ్యాక్టరీలో సంబంధించిన యాజమాన్యం ఉక్రెయిన్ యుద్ధం కావచ్చు, అలాగే ఇరాను యుద్ధం కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్స్ అనేది ఎప్పుడు కూడా మిడ్ ఈస్ట్కి పోతూ ఉండేది. మన చిత్తూరు నుండి ఏదైతే పల్ప్ తయారవుతుందో ఇది ఎక్కువ శాతం సౌత్ మన అరబిక్ దేశాల్లో దీని వాడకం బాగుండేది. అయితే గడిచిన ఈ రెండు సంవత్సరాలు ఏదైతే ఉందో ఈ యుద్ధాల కారణంగా ఎక్స్పోర్ట్ ఆగిపోవడంతో వారికి డిమాండ్ లేకపోవడం, లేదా గతంలో ఉన్న స్టాకే ఫ్యాక్టరీల్లో అలాగలాగే ఉండిపోవడం వల్ల, అలాగే మళ్ళీ ప్రొడక్షన్ చేయడానికి కావాల్సిన ఏవైతే డ్రమ్ములు కావచ్చు, లేదంటే ఆ ప్లాస్టిక్ మెటీరియల్ కావచ్చు, లోపల స్టోరేజ్కి వాడేది, అది అధిక ధర డాలర్లతో పర్చేస్ చేయాలి కాబట్టి ఇంపోర్ట్కి అవి కూడా పెద్ద మోతన రేటు రావడము, దాన్నంతా కొన్ని స్టోర్ పెట్టడానికి కూడా వీల్లేని విధంగా కంపెనీలు దెబ్బతిన్నాయంటూ వాళ్ళు పెద్ద సంఖ్యలో అనేక సార్లు మీటింగ్ పెట్టాం కలెక్టరేట్లో. ఒక పక్క రైతులు, ఒక పక్క ఫ్యాక్టరీ యాజమాన్యం.
అప్పటికీ మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మేమందరూ యాజమాన్యాన్ని ఒప్పించి ఫ్యాక్టరీ ఓనర్స్ని ఖచ్చితంగా ఎనిమిది రూపాయలు రైతులకు ఇవ్వాలి, నాలుగు రూపాయలు మా ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వడానికి ఒప్పుకునింది అని తెలియజేస్తే కూడా గతంలో కొందరు వైసీపీ నాయకులు ఎవరైతే ఇక్కడ ఫ్యాక్టరీలను కూడా స్వాధీనం చేసుకుని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారో మరి వారైతే మూడు రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కనీసం ప్రభుత్వం పైన ప్రభుత్వం ఆదేశించినాక ఎనిమిది రూపాయలు ఇచ్చి తీరాలి, రైతులకు మేము నాలుగు రూపాయలు సబ్సిడీ కూడా ఇస్తున్నాం కదా అని చెప్పినా కూడా మా ఎంఆర్ఓలు కావచ్చు, తహసీల్దార్లు కావచ్చు, కలెక్టర్ గారికి కావచ్చు, లేదా మా దృష్టికి తీసుకురావడం ఏమంటే ర్యాంపుల్ని క్రియేట్ చేసి, అంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ మ్యాంగో సీజన్ వచ్చిందంటే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కొందరు నాయకులు ఈ ర్యాంపుల్ని ఏర్పాటు చేసుకొని బిజినెస్ చేయడము వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఇప్పుడు కూడా అదే విధంగా ర్యాంపులు పెట్టి రైతుల దగ్గర రెండు రూపాయలు మూడు రూపాయలు అని చెప్పి మామిడి తీస్తూ ఉన్న సందర్భంలో మా నోటీస్కి వస్తానే కలెక్టర్ గారికి ఇంటిమేట్ చేస్తే కొన్ని ఫ్యాక్టరీలకి కరెంటు కూడా కట్ చేయడం జరిగింది. ఈరోజు ఎవరైతే రైతులకి న్యాయం చేయలేదు, చిత్తూరు మామిడి రైతుల్ని అన్యాయం చేసేసామని మాట్లాడుతున్నారో వారందరికీ సూటిగా నేను ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నా చిత్తూరు నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని, మీరు ఎక్కడైనా కూడా మన చుట్టుపక్కల ఉన్న రెండు రాష్ట్రాల్లో, అది తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఈరోజు సోషల్ మీడియా ఉంది, మీడియా ఉంది, ప్రింట్ మీడియా ఉంది, చాలా ఈజీ యాక్సెస్. అక్కడ రైతులు కూడా బరోమని ఏడుస్తున్నారు. ఎందుకంటే ఆంధ్ర ప్రభుత్వం కేజీకి నాలుగు రూపాయలు ఇస్తుంటే ఇక్కడ ప్రభుత్వం మాకు ఇస్తా లేదు అంటూ అనేక మంది మాకు ఫోన్లు చేయడం కూడా జరిగింది. సో నేను వైఎస్ఆర్సీపీ నాయకులను ఒకటే అడుగుతున్నా, రాజకీయం రాజకీయంగా చేసినప్పుడు మాత్రమే అది రాజకీయం అయితేంది. ప్రతి ఇష్యూలో కూడా రాజకీయం చేయాల్సి చూస్తే మా చిత్తూరు జిల్లాలోని రైతులందరికీ తెలుసు. ఎందుకంటే రైతులే మా దగ్గర చెప్పారు, మేము కోయకపోతే జ్యూస్ కారిపోతుంది, కా కాయలు పండిపోయి చెట్లల్లో, తర్వాత మాకు ఇబ్బంది కలుగుతుందని. ఎప్పుడైతే ఇక్కడ కాయలు కొన్నా, అంటే కొందరు లీజుదారులు కావచ్చు, లేదా తోపులను అమ్ముతూ ఉంటారు చిత్తూరులో, ఎప్పుడు కూడా ఆ తమిళనాడు బార్డర్కి సంబంధించిన వ్యక్తులు వచ్చి తోపుల్ని పర్చేజ్ చేసేస్తారు. వారు చెప్పడం ఏమంటే ధర్మపురి లేదా తమిళనాడులో ఎక్కడ చూసినా కూడా గుడియాత్తం కావచ్చు, అక్కడంతా నాలుగు రూపాయలు ఐదు రూపాయలు ఇస్తున్నారు. సో నాలుగు ఐదు రూపాయలు ఇచ్చే వాళ్ళు ఏం చేస్తున్నారు, చిత్తూరుకి తీసుకొని వచ్చేస్తారు పెద్ద సంఖ్యలో. అక్కడికి మేము చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానిపైన కర్ణాటక ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారికి కూడా లేఖ రాయడం జరిగింది. ఎందుకంటే <clears throat> రైతులు ఎక్కడైనా రైతులే, వారు పండించింది ఎక్కడైనా అమ్మవలసి వస్తే అమ్ముకుంటారు అంటే మా ముఖ్యమంత్రి ఫస్ట్ నా జిల్లా మామిడి రైతులు కావచ్చు, మా రాష్ట్ర రైతుల బాగు చూడాలి మేము ఫస్ట్, కాబట్టి first and first preference to మా చిత్తూరు రైతులను తెలియజేయడం జరిగింది. అలాగే తమిళనాడులో కూడా రైతు సంఘాల వాళ్ళు కావచ్చు, అక్కడ అగ్రికల్చర్ మినిస్టర్ కావచ్చు, ఏ రకంగా మీరు రైతులకి నాలుగు రూపాయలు ఇవ్వగలిగారో చెప్తే మేము కూడా మా ముఖ్యమంత్రి గారి దగ్గర డిమాండ్ చేస్తామని అక్కడ ఒక ధర్మపురి ఎమ్మెల్యే మాతో కాంటాక్ట్లోకి వస్తే కూడా వారికి చెప్పాము. ఇక్కడ మీరు ఎప్పుడైతే రైతుల్ని కాపాడుకోగలుగుతారో అప్పుడే నెక్స్ట్ సీజన్కి ఫ్యాక్టరీలు కూడా ఉంటాయి, లేదంటే రైతులే లేకపోతే ఇండస్ట్రీస్ కూడా ఉండవు. కాబట్టి మేము ఇండస్ట్రీస్ కమ్ రైతుల్ని ఒక కలెక్టరేట్కి ఆహ్వానించి పదే పదే మీటింగ్లు చేసి కన్విన్స్ చేయడం జరిగిందని తెలియజేశాము. సో వారు కూడా వారి ముఖ్యమంత్రితో మాట్లాడే ప్రయత్నం చేశారు, కానీ వారు దాన్ని చేయలేకపోయారు. కానీ మా ముఖ్యమంత్రి గారు మా అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారిని పంపించి అన్ని ఫ్యాక్టరీలు మండీలు కూడా విజిట్ చేయడం జరిగింది.